రాష్ట్రంలో రెండు ప్రధాన నగరాలను కలపడంతో పాటు విమానాశ్రయం, నౌకాశ్రయాన్ని అనుసంధానం చేసే కీలకమైన రహదారి అది. రాష్ట్రంలోనే అత్యంత రద్దీగా ఉండే రోడ్లలో ఇది కూడా ఒకటి. వేల సంఖ్యలో వాహనాలు నిత్యం ఈ రోడ్డుపైనే పరుగులు పెడతాయి. ఇంతటి కీలకమైన ఈ రహదారి విస్తరణను గతంలో టీడీపీ హయాంలో చేపట్టిన వైసీపీ ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. మళ్లీ కూటమి ప్రభుత్వం రాకతో శరవేగంగా పనులు సాగుతున్నాయి.
గుంతల్లో ఎక్కి దిగి ఊగుతూ తూగుతూ దుమ్ము ధూళి రేపుకుంటూ వాహనాలు అతి కష్టం మీద రాకపోకలు సాగిస్తోన్న ఈ రహదారి రాజమహేంద్రవరం, కాకినాడ నగరాలను కలిపే కీలకమైన ఏడీబీ రోడ్డు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నుంచి రంగంపేట, గండేపల్లి, పెద్దాపురం, సామర్లకోట మీదుగా కాకినాడ పోర్టు వరకు యాభై ఆరు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. రాజమహేంద్రవరం, కాకినాడ నగరాలను కలపడంతో పాటు విమానాశ్రయం, పోర్టులను కలిపే కీలక రహదారి ఇది. ఎంతో రద్దీగా ఉండే ఈ రహదారి విస్తరణ పనులను రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి టీడీపీ ప్రభుత్వం ప్రారంభించింది. రాజానగరం నుంచి సామర్లకోట వరకు రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలతో మొదటి దశ విస్తరణ పనులు చేపట్టారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోడ్డు పనులు అటకెక్కాయి. ఐదేళ్ల పాటు పూర్తిగా పక్కన పెట్టేయడంతో వాహనదారులు నిత్యం నరకమనుభవించారు. రోడ్డు ప్రమాదాల్లో ప్రాణాలు పోగొట్టుకున్నారు. దుమ్ము ధూళితో స్థానికులు సైతం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కూటమి ప్రభుత్వం రాకతో పరిస్థితులు మారిపోయాయి. ఎంతో కీలకమైన ఈ రహదారి విస్తరణ పనులు మళ్లీ పట్టాలెక్కాయి.
వైఎస్ఆర్ ప్రభుత్వ పాలనలో తీవ్ర నిర్లక్ష్యానికి గురై కనీస విస్తరణకు నోచుకొని రాజమహేంద్రవరం కాకినాడ ఏడీబీ రహదారి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పనులు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. గత ఐదేళ్ల పాటు ప్రత్యక్ష నరకాన్ని చవిచూసిన వాహనదారులు కొన్ని చోట్ల నిర్మాణం పూర్తవడంతో హమ్మయ్య అంటూ ముందుకు సాగుతున్నారు. ఈ నిర్మాణ పనులు ఏడీబీ రహదారిపై ఎలా కొనసాగుతున్నాయి, ఎప్పటికి పూర్తవుతాయి అనేది ఒకసారి పరిశీలన చేద్దాం.
ఉమ్మడి గోదావరి జిల్లాలోని అత్యంత కీలకమైన ఈ రహదారి విస్తరణకు కూటమి ప్రభుత్వం తొలి ప్రాధాన్యం ఇచ్చింది. నిలిచిన రహదారి విస్తరణ పనులను తిరిగి ప్రారంభించింది. రాజానగరం నుంచి సామర్లకోట వరకు ముప్పై కిలోమీటర్ల మేర నాలుగు వరుసల రహదారి విస్తరణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. కల్వర్టులు, వంతెన నిర్మాణాలు చేపడుతున్నారు.
అత్యంత శరవేగంగా జరుగుతుంది పని మాత్రం. రాత్రిళ్ళు పగలు కూడా రోడ్డు వేయడం జరుగుతుంది. నెల పదిహేను రోజులు రెండు నెలలు బట్టి మంచి స్పీడ్గాను ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఈ రోడ్డు ఇక్కడ కంప్లీట్ చేసే అవకాశం ఉంది. చాలా త్వరగా వేగంగా చేస్తున్నారు పని. కనీసం రోజు రెండు మూడు లారీలు తిరగబడిపోయి ఒక పూట ఎనిమిది గంటల ట్రాఫిక్ జామ్ పడిపోయేది. ఇప్పుడు అటువంటి ఇబ్బంది ఏం లేకుండా రెండు రోడ్లు వేయడంతో ఎటేపు వెళ్ళి వాహనాలు అటేపు ఇబ్బంది లేకుండా చాలా బాగుంది.
ఇదివరకు అయితే అసలు బాగుండేవి కదా రోడ్లు, ఇప్పుడైతే బాగా జరుగుతున్నాయి తొందరగా పనులు. కానీ కల్వర్ట్లు అవి కట్టడం వల్ల కొంచెం లేట్ అవుతుంది. పనులు అయితే బాగానే జరుగుతున్నాయి తొందరగానే, చాలా వరకు అయిపోయినట్టే ఇంకండి. ఇప్పుడు బాగుంది ఇదివరకు మీద. ఇదివరకు అసలు బాగుండేది కదా, చాలా పెద్ద పెద్ద గోతులు ఉండేవి, చాలా యాక్సిడెంట్లు అయ్యాయి. ఇప్పుడు కొంచెం పర్లేదు, యాక్సిడెంట్లు అవ్వకుండా తొందరగా పనులు అవి పూర్తి చేస్తున్నారు, తొందరగా జరుగుతున్నాయి పనులు.
పెద్దాపురం, సామర్లకోట మండలాల పరిధిలో విస్తరణ పనులు దాదాపు పూర్తవడంతో ఎలాంటి ఇబ్బంది లేకుండా వాహనాలు రైమంటూ దూసుకెళ్తున్నాయి. గండేపల్లి, రంగంపేట, రాజానగరం మండలాల్లోనూ రేయింబవళ్లు పనులు సాగిస్తున్నారు. ఆగస్టు నాటికి ఏడీబీ రోడ్డు మొత్తం అందుబాటులోకి తీసుకురానున్నట్లు అధికారులు తెలిపారు.
రెండు వేల పంతొమ్మిది టు ఇరవై నాలుగు వరకు నరకం నరకం అండి. రోడ్డు అసలు ససి లేకపోతాం. వర్షాకాలం వచ్చేలోకి మొత్తం ఇంకా మోటార్ సైకిల్ వాళ్ళు ఎక్కడ గొయ్యనో తెలియదండి. మా ఆటో డ్రైవర్ కూడా రాజుగారు అని ఈ రోడ్డు వల్ల యాక్సిడెంట్ అయ్యి కాల్ తీస్తారండి ఆయనకి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా చక్కగా రోడ్ల విషయంలో పవన్ కళ్యాణ్ గారు మంచి శ్రద్ధ తీసుకున్నారు. ఈ రోడ్డు కూడా మా రంగంపేట నుంచి సెంగంపల్లి రోడ్డు కూడా కొద్దిగా పోసారండి. ఈ రోడ్డు కూడా చాలా బాగున్నదండి. హ్యాపీ జర్నీ అండి.
గతంలో ఇటు వెళ్ళాలంటే ఆ నాన్ స్టాప్ వెళ్ళామంటే గంటన్నర టైంకి ఉండేది. ఆ టైంకి రెండు గంటలన్నర రెండు గంటల పావు పట్టేదండి. ఇప్పుడు రోడ్డు కొద్దిగా చేయడం వల్ల గంటన్నరకి బళ్ళు కొద్దిగా రీచ్ అవుతున్నాయండి. అంటే కొద్దిగా పావు గంట ఇటు అయినా సరే కొద్ది టైంకి రీచ్ అవుతున్నాయి బళ్ళు. చాలా ఇక్కడ వర్క్ కూడా కొద్దిగా ఆగింది, ఇప్పుడు బాగానే జరుగుతుందండి నీట్గాను.
ఒకప్పుడైతే చాలా కష్టంగా ఉండేదండి. ఎందుకంటే రోడ్లన్నీ పోయి గుంతలడిపోయి పడిపోవడం గట్టా యాక్సిడెంట్లు గట్టా జరిగాయండి. నేను రెండు మూడు సార్లు పడిపోయానండి. అయితే ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏం కాదండి, బాగున్నాయి రోడ్లు. రోడ్లు అయితే సూపర్ అండి, ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాయి. దాని మీద ప్రయాణం కూడా స్పీడ్గా అవుతుంది.
ఈ రోడ్లు బాగుండి కదండి, రిక్షా గోతుల్లో పడి ఇరిగిపోయిందండి. ఇరిగిపోతే బ్యాటరీ రిక్షా కొనుక్కున్నానండి. ఈ రిక్షా కొనుక్కున్న తర్వాత రోడ్లు బాగున్నాయండి, మాకు వ్యాపారం కూడా కొద్దిగా బాగానే ఉందండి.
సామర్లకోట నుంచి కాకినాడ పోర్టు వరకు రహదారి రెండో దశ విస్తరణ పనుల్ని భారతమాల ప్రాజెక్టులో భాగంగా నిర్మిస్తున్నారు. మూడు చోట్ల పైవంతెన పనులు చేపడుతున్నారు.
ఏడీబీ రహదారి విస్తరణ పనులు దాదాపు ముప్పావు శాతం పూర్తయ్యాయి. ఇప్పటికే రెండు వైపులా రహదారి నిర్మాణం పూర్తయిన చోట వాహనాలు రైరైమంటూ దూసుకెళ్తున్నాయి. ప్రయాణం సాఫీగా సాగటంతో వాహనదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. సకాలంలో ఏడీబీ రహదారి విస్తరణ పనులు పూర్తి చేసి ప్రయాణం సాఫీలా సాగేందుకు అధికార యంత్రాంగం కృషి చేస్తోంది. కెమెరామెన్ రమేష్ రాజశేఖర్లతో సాయికృష్ణ, ETV న్యూస్.